కోసం యాక్ట్ అని కాదు, బట్ డెఫినెట్గా మాట్లాడినోడిని మాట్లాడినట్టు మరి తీవ్రమైన చర్యలు తీసుకోవాలి. సుప్రీంకోర్టు కూడా ఇటువంటి సందర్భాల్లో మీరు 7 సంవత్సరాల లోపు శిక్షలు అయితే బెయిల్ ఇవ్వచ్చు అని అన్నప్పటికీ కూడా ఇటువంటి ఒక సమాజాన్ని ప్రభావితం చేసి సమాజం మధ్యన ఈ చిచ్చు పెట్టే ఇటువంటి వ్యాఖ్యల్ని ఉపేక్షించే అవకాశం లేకుండా రీసెంట్గా హైకోర్టు తీర్పులు, అలాగే కొద్దిమంది సుప్రీంకోర్టుకి వెళ్తే వాక్ స్వాతంత్రం ఉంది కదా అని నోటుకొచ్చినట్టు వాగటం అనేది ఒప్పుకోరు అని బెయిల్ తిరస్కరించిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో వాళ్ళకి 7 సంవత్సరాల లోపు అని చెప్పి రెగ్యులర్గా వెళ్ళే ఈ సుధా ఎలాంటి వాళ్ళందరూ 7 సంవత్సరాల లోపు అని చెప్పి వదలమన్నా కూడా ఖచ్చితంగా బెయిల్ కూడా రాదు ఇందులో. ఎందుకంటే ఒక మహిళ ఒక సామాజిక వర్గాన్నే ఈ రకంగా మాట్లాడటం అనేది క్షమార్హం కాదు. వాళ్ళ అరెస్ట్ ఉంటుంది, వాళ్ళకి బెయిల్ వచ్చే అవకాశం కూడా ఏమాత్రం లేదు. మరి ఈ దెబ్బకి మరి ఇలాగా అతి వాచాలత ప్రదర్శించే వాళ్ళ నోర్లు మూతపడతాయని ఆశిస్తున్నాం.
సార్, కృష్ణరాజు వ్యాఖ్యలకి సాక్షికి సంబంధం చెప్పి కేఎస్ఆర్ చెప్పారు.